కాబోయే పోప్ ఎవరు? ఈ నిర్ణయం క్యాథలిక్ చర్చ్ మీద, ప్రపంచంలోని 140 కోట్ల రోమన్ క్యాథలిక్ మీద ప్రభావం చూపుతోంది. పోప్ ఫ్రాన్సిస్ వారసుడు ఎవరన్నది ఊహించడం దాదాపు అసాధ్యం. అంతేకాదు, ఇది అనేక కారణాల వల్ల బహిరంగంగా జరిగే వ్యవహారం కూడా. కార్డినల్స్ కాలేజీలో సభ్యులంతా సిస్టైన్ చాపెల్లో సమావేశమై చర్చలు జరిపి తాము మద్దతిస్తున్న అభ్యర్థికి ఓటు వేస్తారు. అలా ఒకే పేరు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. కార్డినల్స్ కాలేజీలో ఉన్న కార్డినల్స్ లో 80% మంది పోప్ ఫ్రాన్సిస్ నియమించిన వారే. వాళ్ళు తొలిసారిగా పోప్ ఎన్నికల్లో పాల్గొనడమే కాదు, విస్తృత ప్రపంచ దృక్పథాన్ని అందించబోతున్నారు. పోప్ ఎన్నికల్లో పాల్గొంటున్న కార్డినల్స్ లో సగం కంటే తక్కువ మంది యూరోపియన్స్ ఉండడం చరిత్రలో ఇదే తొలిసారి. కార్డినల్స్ కాలేజ్లో ఎక్కువ మంది పోప్ ఫ్రాన్సిస్ నియమించిన వారే అయినప్పటికీ వారంతా ఆధునిక లేదా సాంప్రదాయవాదులు కాదు. ఈ కారణాల వల్ల తర్వాతి పోప్ ఎవరన్నది అంచనా వేయడం కష్టం. కార్డినల్స్ ఆసియన్ను లేదా ఆఫ్రికన్ను పోప్గా ఎన్నుకోగలరా, లేక వాటికన్ పూర్వ పాలకుల్లో ఒకరికి అనుకూలంగా వ్యవహరిస్తారా? పోప్ ఫ్రాన్సిస్ వారసుడు అయ్యే అవకాశం ఉందని భావిస్తున్న వారిలో కొంతమంది పేర్లు ఇప్పుడు చూద్దాం. పియాత్రో పారోలిన్, జాతీయత ఇటాలియన్, వయస్సు 70 ఏళ్ళు. మృదువుగా మాట్లాడే Italian cardinal Parolin Pope Francis హయాంలో వాటికన్ విదేశాంగ మంత్రిగా ఉన్నారు. అది ఆయనకు పోప్కు ముఖ్య సలహాదారుగా మార్చింది. చర్చ్ కేంద్ర పాలనా విభాగమైన రోమన్ క్యూరియాకు కూడా విదేశాంగ మంత్రి నాయకత్వం వహిస్తారు. పోప్కు డిప్యూటీగా సమర్థవంతంగా పనిచేయడంతో పోప్ ఎవరనే పోటీలో ఆయన ముందున్నారు. ఆయన క్యాథలిక్ సిద్ధాంతం కంటే దౌత్యం, ప్రపంచ దృక్పథానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారని భావిస్తున్నారు. అది బలమని మద్దతుదారులు నమ్మితే అదే సమస్య అనేది విమర్శకుల అభిప్రాయం. సమలైంగిక వివాహాలకు చట్టబద్ధత కల్పించడాన్ని విమర్శించిన పారోలిన్ 2015లో సమలైంగిక వివాహాలకు అనుకూలంగా ఐర్లాండ్ ప్రభుత్వం ఓటు వేయడాన్ని మానవ జాతికి ఓటమి అని పిలిచారు. ఇప్పటి వరకు పోప్లుగా వ్యవహరించిన 266 మందిలో 213 మంది ఇటాలియన్లు. అయినప్పటికీ 40 ఏళ్లుగా ఇటాలియన్లు ఎవరూ పోప్గా లేరు. లూయిస్ ఆంటోనియో గోకిమ్ టగ్లే, జాతీయత ఫిలిపినో, వయసు 67 ఏళ్లు. కార్డినల్ టెగ్లాకు దశాబ్దాలుగా మతంతో సంబంధం ఉంది. ఆయన వాటికన్ దౌత్యవేత్తగానో లేదంటే చర్చి చట్టంలో నిపుణుడుగానో కాకుండా ప్రజల్లో క్రియాశీల చర్చి నాయకుడుగా ఉన్నారు. ఫిలిప్పీన్స్ లో చర్చి ప్రభావం ఎక్కువ. దేశ జనాభాలో 80% మంది క్యాథలిక్లు. ఫిలిప్పీన్స్ నుంచి ప్రస్తుతం రికార్డు స్థాయిలో 5 కార్డియన్స్ ఉన్నారు. వాళ్ళంతా కార్డినల్ టగ్లేకు మద్దతిస్తే అది బలమైన వర్గాన్ని కూడబట్టేందుకు బాటలు వేస్తుంది. కార్డినల్ టగ్లేను ఆధునిక క్యాథలిక్గా భావిస్తారు. అలాగే ఆయనను ఏషియన్ ఫ్రాన్సిస్ అని పిలుస్తారు. 2013లో పోప్ ఫ్రాన్సిస్ ఎన్నిక జరిగినప్పుడు కార్డినల్ టాగ్లేను పోప్ అభ్యర్థిగా భావించారు. ఫ్రిడోలిన్ అంబోంగో బెసంగు, జాతీయత కాంగోలీస్, వయసు 65 ఏళ్లు. తర్వాతి పోప్ ఆఫ్రికా నుంచి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆఫ్రికాలో క్యాథలిక్ చర్చ్ లక్షల మందిని సభ్యులుగా చేర్చుకుంటుంది. Cardinal Ambongo Democratic Republic of కాంగోకు చెందిన వ్యక్తి. ఆయన కిన్షాసాలో 7 ఏళ్లు అర్బ్ బిషప్ గా ఉన్నారు. పోప్ ఫ్రాన్సిస్ ఆయనను కార్డినల్ గా నియమించారు. బెసంగు సాంస్కృతిక సాంప్రదాయవాది, సమలైంగికుల వివాహాలను వ్యతిరేకించారు. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో మెజారిటీ ప్రజలు క్రైస్తవులున్నప్పటికీ అక్కడి జిహాదీ గ్రూపులు, ఇస్లామిక్ స్టేట్ వారితో అనుబంధంగా ఉన్న రెబల్స్ నుంచి ప్రాణభయం, హింసను ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితుల దృష్ట్యా కార్డినల్ బెసంగును క్రైస్తవులకు బలమైన మద్దతుదారులుగా భావిస్తున్నారు. అయితే 2020లో ఓ ఇంటర్వ్యూలో ఆయన మతపరమైన బహుళత్వానికి అనుకూలంగా మాట్లాడారు. ప్రొటెస్టెంట్లను ప్రొటెస్టెంట్లుగా, ముస్లింలను ముస్లింలుగా ఉండనివ్వండి, మేము వారితో కలిసి పనిచేస్తాం, అందరికీ వారి సొంత గుర్తింపు ఉండాలి అని ఆ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇటువంటి వ్యాఖ్యల వల్ల క్యాథలిక్ చర్చ్ లక్ష్యాన్ని ఆయన పూర్తిగా స్వీకరిస్తారా అని కొంతమంది కార్డినల్స్ సందేహించవచ్చు. పీటర్ కోడో ఆఫియా టర్క్సన్, జాతీయత ఘనేయన్, వయసు 76 ఏళ్లు. సహచరులు ఎన్నుకుంటే కార్డినల్ టార్క్సన్ 1500 ఏళ్లలో తొలి ఆఫ్రికన్ పోప్. కార్డినల్ బెసంగు మాదిరిగానే ఆయన కూడా తాను పోప్ కావాలని భావించడం లేదని చెప్పారు. ఆఫ్రికాలో క్రైస్తవ జనాభా పెరుగుతుంది కాబట్టి తర్వాతి పోప్ను ఆఫ్రికా నుంచి ఎన్నుకోవచ్చు కదా అని అడిగినప్పుడు గణాంకాల ఆధారంగా పోప్ను ఎన్నుకోకూడదు, ఎందుకంటే అలాంటి పరిగణనలు వీటిని బురదగా మారుస్తాయి అని చెప్పారు. కార్డినల్ గా నియమితుడైన తొలి ఘన దేశస్థుడైన పోప్ జాన్ పాల్ II ఆయనను 2003లో కార్డినల్ గా నియమించారు. కార్డినల్ టగ్లే మాదిరిగానే పోప్ ఫ్రాన్సిస్ ఎన్నిక జరిగినప్పుడు కార్డినల్ టర్క్సన్ కూడా బలమైన అభ్యర్థిగా ఉన్నారు. అప్పట్లో ఓటింగ్కు ముందే ఆయనను ఫేవరెట్ అని బుక్ మేకర్లు భావించారు. గతంలో గిటారిస్టుగా ఫంక్ బ్యాండ్లో పనిచేసిన కార్డినల్ టార్క్సన్ చలాకీగా ఉండేవాళ్ళు. 2012లో వాటికన్లో జరిగిన బిషప్ల సమావేశంలో యూరప్లో ఇస్లాం వ్యాప్తి గురించి ఆయన అంచనాలు భయానకంగా ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ అంశంపై తర్వాత ఆయన క్షమాపణలు చెప్పారు. పీటర్ ఎర్డో, జాతీయత హంగేరియన్, వయసు 72 ఏళ్లు. 51 ఏళ్లకే కార్డినల్ అయిన పీటర్ ఎర్డో పట్ల యూరప్ చర్చ్ నుంచి ఎంతో గౌరవం ఉంది. 2006 నుంచి 2016 వరకు రెండుసార్లు యూరోపియన్ బిషప్ సమావేశానికి నాయకత్వం వహించారు. ఆఫ్రికన్ కార్డినల్స్ ఆయనకు మంచి గుర్తింపు ఉంది. ఆర్థోడాక్స్ చర్చితో క్యాథలిక్ల సంబంధాలపై పనిచేశారు. 2021, 2023లో పోప్ ఫ్రాన్సిస్ హంగేరీలో పర్యటించడంలో ఎర్డో కీలక పాత్ర పోషించారు. పోప్ బెనడిక్ట్ అన్న తర్వాత పోప్ ఫ్రాన్సిస్ ఎన్నికల్లో పాల్గొన్నారు. ఏంజలో సోల్కా, జాతీయత ఇటాలియన్, వయసు 83 ఏళ్లు. పోప్ ఎన్నికల్లో 80 ఏళ్లలోపు కార్డినల్స్కు మాత్రమే కాంక్లేవ్లో ఓటు వేయగలరు. అయితే ఏంజెలో సోల్కాకు ఇప్పటికీ పోప్గా ఎన్నికయ్యే అవకాశాలు ఉన్నాయి. 2013లో ఫ్రాన్సిస్ పోప్గా ఎన్నికైనప్పుడు ఈ మాజీ అర్బీ బిషప్ ఆఫ్ మిలన్ పోటీదారుడిగా ఉన్నారు. అయితే ఆయన పోప్గా కాంక్లేవ్లో పాల్గొని కార్డినల్గా నిష్క్రమించారనే సామెతకు బలైపోయారని భావిస్తున్నారు. దీనికి కారణం వృద్ధాప్యం గురించి ఆయన రాసిన పుస్తకం ఈ వారంలో ప్రచురితమైంది. పోప్ ఫ్రాన్సిస్ ఆసుపత్రిలో చేరడానికి కొద్దిసేపటికి ముందు ఆయన రాసిన ముందు మాట ఉంది. అందులో ఆయన మరణం ప్రతిదానికి ముగింపు కాదు, ఏదో ఒక దానికి ప్రారంభమని రాశారు. ఫ్రాన్సిస్ రాసిన ఆ మాటలు ఆయనకున్న అభిమానానికి నిదర్శనం. అయితే కార్డినల్స్ కాలేజ్ వృద్ధాప్యంపై ఆయన దృష్టిని కొత్త పోప్ ఎన్నికల్లో ఆదర్శంగా తీసుకోకపోవచ్చు. రైన్హర్డ్ మార్క్స్, జాతీయత జర్మన్, వయసు 71 ఏళ్ళు. జర్మనీలో కాథలిక్ అగ్ర మతాధికారి, వాటికన్కు అత్యంత సన్నిహితుడైన వ్యక్తి. 2013లో ఫ్రాన్సిస్ పోప్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత archbishop of Munich and Freising సలహాదారుగా ఎంచుకున్నారు. 10 ఏళ్ల పాటు ఆయన పోప్కు చర్చ్ సంస్కరణలపై సలహాలు ఇచ్చారు. ప్రస్తుతం వాటికన్ ఆర్థిక సంస్కరణలను పర్యవేక్షిస్తున్నారు. మార్క్ అవుట్లెట్, జాతీయత కెనేడియన్, వయసు 80 ఏళ్ళు. 2005, 2013లో పోప్ ఎన్నిక జరిగినప్పుడు కార్డినల్ అవుట్లెంట్ సమర్థుడైన అభ్యర్థిగా కనిపించారు. ఆధునిక దృక్పథం కలిగిన సాంప్రదాయవాదిగా ఆయనకు గుర్తింపు ఉంది. మత ప్రచారకులు బ్రహ్మచారులుగా ఉండాలనే వాదనకు ఆయన బలమైన మద్దతుదారుడు. రాబర్ట్ ప్రివోస్ట్, జాతీయత అమెరికన్, వయసు 69 ఏళ్ళు. రోమన్ క్యాథలిక్ చర్చ్ ఆధిపత్యం తొలిసారి అమెరికాకు దక్కుతుందా? షికాగోలో జన్మించిన కార్డినల్ ప్రివోస్ట్కు పోప్ అయ్యేందుకు చాలా అర్హతలు ఉన్నాయి. 2 సంవత్సరాల క్రితం పోప్ ఫ్రాన్సిస్ వాటికన్ బిషప్ల డికాస్టర్కి ప్రిఫెక్ట్గా మార్క్ ఓలియట్ స్థానంలో ప్రివోస్ట్ను ఎంచుకున్నారు. తర్వాతి తరం బిషప్లను ఎంపిక చేసే బాధ్యత ప్రివోస్ట్కు అప్పగించారు. ప్రివోస్ట్ను కేవలం అమెరికాను మాత్రమే కాకుండా లాటిన్ అమెరికా కోసం ఫాంటిఫికల్ కమిషన్కు నాయకత్వం వహించగా వ్యక్తిని కూడా పరిగణిస్తున్నారు. ఆయనకు సంస్కర్తగా గుర్తింపు ఉంది. అయితే పోప్ పదవి చేపట్టేందుకు 69 ఏళ్లు చాలా చిన్న వయసుగా భావిస్తారు. పెరూలో ఆర్చ్ ఆఫ్ బిషప్గా ఆయన లైంగిక వేధింపుల ఆరోపణలు కప్పిపుచ్చారని విమర్శలు వచ్చాయి. అయితే ఆయన పరిధిలోని చర్చిలు ఈ ఆరోపణలు ఖండించాయి. రాబర్ట్ సారా, జాతీయత గినేయన్, వయసు 79 ఏళ్ళు. చర్చిలో సాంప్రదాయవాదులకు బాగా ఇష్టమైన వ్యక్తి. సిద్ధాంతం, సాంప్రదాయ ప్రార్థనలకు కట్టుబడి ఉంటారని గుర్తింపు ఉంది. పోప్ ఫ్రాన్స్ సంస్కరణలకు వ్యతిరేకించేవారు. వ్యవసాయ కూలి కుమారుడైన సారా 34 ఏళ్లకే ఆర్చ్ బిషప్ అయ్యారు. పోప్గా బాధ్యతలు చేపట్టేందుకు సుముఖంగా లేనప్పటికీ సాంప్రదాయవాద కార్డినల్స్ నుంచి ఆయనకు బలమైన మద్దతు ఉంది. పీర్ బాటిస్టా పిజబల్లా, జాతీయత ఇటాలియన్, వయస్సు 60. 25 ఏళ్లకే ఇటాలీలో మత బోధకుడిగా నియమితుడైన పిజబుల్లా జెరూసలేంకు వెళ్లి అక్కడే నివసిస్తున్నారు. పోప్ ఫ్రాన్సిస్ 5 ఏళ్ల కిందట ఆయన్ను జెరూసలేం లాటిన్ ప్యాట్రియార్క్గా, తర్వాత కార్డినల్గా నియమించారు. ఇజ్రాయెల్, పాలస్తీనియన్ల గురించి, గాజాలో జరుగుతున్న యుద్ధం గురించి ఆయనకున్న లోతైన అవగాహనతో తోటి కార్డినల్స్ ఆకట్టుకోగలరు. మైకెల్ చెర్నీ, జాతీయత కెనాడియన్, వయసు 78 ఏళ్లు. కార్డినల్ చెర్నీని పోప్ ఫ్రాన్సిస్ కార్డినల్గా నియమించారు. పోప్ ఫ్రాన్సిస్ మాదిరిగానే ఆయన కూడా దైవ సేవకుడు. చెర్నీ పూర్వపు చెకోస్లోవేకియాలో జన్మించినప్పటికీ ఆయనకు 2 ఏళ్ల వయసున్నప్పుడే కుటుంబం కెనడాకు వెళ్ళిపోయింది. లాటిన్ అమెరికా, ఆఫ్రికాలో ఆయన విస్తృతంగా పనిచేశారు. బలమైన అభ్యర్థి అయినప్పటికీ కార్డినల్స్ వరుసగా 2 జేస్యూట్ పోప్ను ఎన్నుకునే అవకాశం లేదు.